ఇప్పుడు పార్ట్ 2లోకి వద్దాం, 7th నుంచి 12th దాకా. నీ ఆత్మ నుండి నేను ఎక్కడికి పోవుదును? నీ సన్నిధి నుండి నేను ఎక్కడికి పారిపోవుదును? నేను ఆకాశమునకెక్కినను, నీవు అక్కడను ఉన్నావు. నేను పాతాళమందు పండుకొనినను, నీవు అక్కడను ఉన్నావు. నేను వేకువ రెక్కలు కట్టుకొని సముద్ర దిగంతముల్లో నివసించినను, అక్కడ నీ చేయి నన్ను నడిపించును. నీ కుడి చేయి నన్ను పట్టుకొనును. అంధకారము నన్ను మరుగు చేయును, నాకు కలుగు వెలుగు రాత్రివేళ ఉండును అని నేను అనుకుని ఎడల చీకటేను నీకు చీకటి కాకపోవును. రాత్రి పగటివలే నీకు వెలుగుగా ఉండును, చీకటియు వెలుగును నీకు ఏకరీతిగా ఉన్నాయి. ఇది డేవిడ్ రాస్తున్నాడు. The psalm was written in David, by David. ఎప్పుడు? రఫ్లీ ఇన్ 980 BC. 980 BC అంటే ఇప్పుడు ఇది ఒక 2000, అదొక 1000, 3000 ఇయర్స్ క్రితం రాశాడు. 3000 ఇయర్స్లో ఏమన్నాడు క్రితం ఏమన్నాడు అంటే చీకట్లో కూడా కనబడుతుంది అంటున్నాడు. మరి చీకట్లో కనబడే కాన్సెప్ట్ అప్పుడేముందో నాకు తెలీదు, ఇప్పుడైతే మనకుంది క్లోజ్ సర్క్యూట్ కెమెరా. చీకట్లో బొమ్మలు కనబడతాయా? చెప్పాయా త్వరగా ఏదో ఒకటి కనబడతాయి. కంప్లీట్ డార్క్నెస్లో కూడా బొమ్మలు కనబడతాయి. బిన్ లాడెన్ని ఎప్పుడు పట్టుకున్నారో తెలుసా? రాత్రి 12:20. ఎలా పట్టుకున్నారో తెలుసా? వాళ్ళు B-16 ఫ్లైట్లో వెళ్తున్నారు, భూమి మీద నుంచి 7 కిలోమీటర్స్ పైన. అక్కడి నుంచి వాళ్ళు లొకేట్ చేయగలిగారు చీకట్లో. కిటికీలు తలుపులు లేనటువంటి రూమ్ అన్నది. It has only steps down, అంతే. కిటికీలు లేవు, తలుపులు లేవు. ఆ రూమ్లో ఉన్నటువంటి బిన్ లాడన్ని 7 కిలోమీటర్స్ పైన నుంచి they were able to pinpoint and locate and say this is Bin Laden. చంపగలిగారు వాళ్ళు. We have gadgets, కానీ గ్యాడ్జెట్స్ అప్పుడు తెలీదు వాళ్ళకి. అన్నాడు ప్రభా చీకట్లో ఉన్నాయి కూడా నీకు కనబడతాయి. You cannot hide from God. You cannot hide from God. దేవుడి నుంచి దాచుకోలేవు. మనము చిన్నప్పుడు చాలా ఈజీగా మనము పిల్లల్ని హైడ్ చేయొచ్చు. ఎలాగో తెలుసా? ఇలా కళ్ళు మూసుకొని బూ పికబూ అంటే ఉంటుంది. కొంచెం పెద్ద అయిన తర్వాత ఎలా అంటే బౌ అనరాళ్ళు. అప్పుడు ఏం చేయాలి? తలుపు వెనకాల వెళ్ళి దాక్కోవాలి. అప్పుడు ఇవి అంటారు. ఇంకా పెద్ద అయిన తర్వాత మంచం కింద దాక్కోవాలి. ఇంకా పెద్ద అయిన తర్వాత పక్క రూమ్లోకి వెళ్ళాలి. మరి దేవుడికి ఎక్కడికి వెళ్తే తప్పించుకుంటావు? You cannot hide from God. దేవుడి నుంచి తప్పించుకోలేవు. You cannot deceive God, you cannot depart from God. దేవుణ్ణి మోసం చేయలేవు, దేవుడి నుంచి దూరం వెళ్ళిపోవు. మీరు క్లాస్కి వెళ్తారు కదా స్టడీస్కి, వెళ్ళంగానే ఫస్ట్ అటెండెన్స్ తీసుకుంటారు కదా. అటెండెన్స్ తీసుకునేటప్పుడు ఏం చేస్తారు? నీ పేరేంది బాయ్? వినయ్. వినయ్, నేను అటెండెన్స్ తీసుకుంటున్నా. వినయ్ చెప్పురా బాయ్. వినయ్, అరే చెప్పురా బాయ్. వినయ్.
గట్టి చెప్పు. వినయ్ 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 అంటే ప్రజెంట్ సార్ అన్నాడు, అవునా కదా? ప్రజెంట్ సార్ అంటే అర్థం ఏంటి? క్లాస్లో ఉన్నాను అని అర్థం. ఏమో రైట్? ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా వెళ్ళి దేవా అంటే ఆయన ఏమంటాడు తెలుసా? Present sir. ఎక్కడికి వెళ్ళైనా సరే, సముద్రం అగాధంలోకి వెళ్ళి దేవా ఉన్నాను ఇక్కడ. ఒకవేళ చంద్రుడి మీదకి వెళ్ళి దేవా నేనున్నా ఇక్కడ. ఒకవేళ జూపిటర్ మీదకి వెళ్ళి దేవా ఉన్నాను ఇక్కడ. ఒకవేళ స్పేస్లోకి వెళ్ళి దేవా ఉన్నాను ఇక్కడ. ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా కూడా దేవుడు ఏమంటారు సార్? ఉన్నా, ప్రజెంట్. దేవుడు అన్ని చోట్ల ప్రజెంట్ అయితే ఆమ్ని ప్రజెంట్. ఏమై క్లియర్? అయితే ఒక చిన్న మార్పు, ఇది Telugu పాటలోకి వచ్చింది. దేవుడు సర్వాంతర్యామి కాదు, ప్యాంథీస్టిక్ కాదు. సర్వాంతర్యామి అంటే గోడలో ఉన్నాడు, మైక్లో ఉన్నాడు, చెప్పులో ఉన్నాడు, అన్నట్లు ఉన్నాడు. నో నో నో, దేవుడు అది కాదు. దేవుడు అన్ని చోట్ల ఉన్నాడు, అన్నిట్లో కాదు. Omnipresent. God is everywhere, but God is not in everything. God can only exist in one place. దేవుడు ప్రపంచంలో ఈ భూమి మీద ఒకే ఒక చోట ఉండగలడు. ఎక్కడ చెప్పగలరా? దిల్పే, దిల్పే. ఆయన అక్కడ ఒక్క చోటే ఉండగలడు, ఇంకెక్కడ ఉండలేడు. Nowhere else. నీ హృదయంలో తప్పించి ఇంకెక్కడ ఉండడు. God is everywhere. A.W. Tozer అని ఆయన 2 ఎగ్జాంపుల్స్ ఇచ్చాడు, నాకు ఖతర్నాక్ అనిపించింది. మనం ఫిష్ అయితే దేవుడు సముద్రం అంట. మనం ఫిష్ అయితే దేవుడు సముద్రం. ఫిష్ సముద్రం బయటకు వస్తే ఏమవుద్ది? చచ్చిపోద్ది. మనం బర్డ్ అయితే దేవుడు గాలి అంట. గాలి బయటికి బర్డ్ వస్తే ఏమవుతుంది? చచ్చిపోద్ది. So is God everywhere? Everywhere. There is absolutely no problem. అయితే కొంతమంది ఆయనకి కనెక్ట్ అవుతారు, కొంతమంది ఆయన్ని డిస్కనెక్ట్ చేసుకుంటారు. మీలో కొంతమంది అలాంటి వాళ్ళే. Some of you are connected to God and feel his presence. కొంతమంది డిస్కనెక్ట్ అయిపోయారు, ఎక్కడికి వెళ్ళినా కూడా దేవుడు దొరకడు. చర్చిలో కూడా చర్చిలో కూడా చర్చికి కొంతమంది కొన్ని కొన్ని కారణాలతో వస్తారు. నేను నా లైఫ్ గురించి చెప్తాను. నేను ఇంటర్మీడియట్ చదివేటప్పుడు చర్చికి ప్రతి సండే కూడా మంచి డ్రెస్ వేసుకొని వెళ్ళేవాడిని. ఎందుకు తెలుసా? మా లవర్ ఉండేది చర్చిలో. మనం ప్లేస్ కూడా బాగుండేది అనమాట. మా చర్చి ఇలాగ ఉంటుంది అనమాట, సి షేప్లో ఉంటుంది మా చర్చి. మా లవర్ ఎక్కడ కూర్చుంటుంది, నేను ఎక్కడ కూర్చుంటా. బైబిల్ ఉంటుంది మా చేతిలో. అప్పుడప్పుడు నవ్వుతూ ఉంటా. పాస్టర్ గారు పాపం వీడు నా ప్రసంగాన్ని నవ్వుతున్నాను అనుకుంటాడు. మీలో కొంతమంది సీరియస్ అయిపోయారు. ఎందుకు చెప్పమంటారా? బుల్లెట్ దిగింది.
తెలుసు, దిగుద్ది. God is present everywhere. ఒక ప్లేస్కి పరిమితం కాదు. అరే భాయ్, దేవుడితో కనెక్ట్ అయి ఉంటే జైల్లో కూడా బాగుంటుంది భాయ్. దేవుడితో కనెక్ట్ కాకపోతే మనం ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా గలీజ్ ఆలోచనలు కలిగి ఉండొచ్చు. ఎందుకు తెలుసా, నేను క్వైర్లో ఉండేవాడిని మా చర్చిలో. ఎందుకు ఉండేవాడిని, మనకు పెద్ద సింగింగ్ రాదు, కానీ హడావిడి చేసి వచ్చేసాం అక్కడికి. ఎందుకు తెలుసా, మా లవర్ ఉంది క్వైర్లో. అర్థమైందా? సో ఆమె ఎక్కడి నుంచి ఉంటే మనం అక్కడి నుంచో లైట్గా టచ్ అవ్వాలా. ఎంత గలీజ్గా అర్థమవుతుందా? అందుకే మీ గురించి చెప్పట్లా, నా గురించి చెప్తున్నా, నా గురించి చెప్తున్నా. It's me, it was me, అది నా లైఫ్. అప్పుడు నేనేమనుకున్నాను తెలుసా, దేవుడు చూడట్లేదులే అనుకున్నా, దేవుడు లేడులే అనుకున్నా, అందుకే డ్రామా వేసా, అందుకే నటించా. Then I realize I cannot depart from God. దేవుడి నుంచి నేను దూరం వెళ్ళలేను. God is watching me. అయితే ఒక్కసారి నేను రియలైజ్ అయినప్పుడు నాకు ఎందుకు బాధ కలిగిందంటే, అరే ఇవన్నీ చూస్తూ ఆయన ఏడుస్తున్నాడు అంతే. He's not reacting, ఏడుస్తున్నాడు, ఏడుస్తున్నాడు. అది నాకు అర్థమైనప్పుడు అప్పుడు నాకు దుఃఖం వచ్చింది. ఇంతకాలం నిన్ను ఏడిపించాను ప్రభా, నువ్వు చూడకుండా ఉంటున్నావంటే వేరుగుండేది, చూస్తూ ఏడుస్తున్నావంటే ఎంత హారబుల్గా ఉంటుందో ఆలోచించండి. మీలో కొంతమంది చేసిన పనులు అంతకంటే గలీజ్ అని. సి my friends, నేను ఏ స్థాయికి వెళ్ళానంటే I became a strip dancer bar and రెస్టారెంట్లో. 1983-84లో ఆంధ్ర రాష్ట్రంలో మూడే మూడు బార్లో క్యాబరే ఉండేది. ఒకటి దివాంచి పంజాగుట్టలో ఉంది, రెండోది శ్రీదేవి సనతార్లో ఉండేది, క్లోజ్ చేశారు. మూడోది కెసినో గుంటూరులో ఉండేది, అది కూడా క్లోజ్ అయింది. దివాంచి ఒకటే ఉంది ఇప్పుడు. శ్రీదేవి ఎందుకు క్లోజ్ అయిందంటే శ్రీదేవి అమ్మాయిని లోన్ పొడిచేశారు, కేసు అయింది, క్లోజ్ చేశారు. దివాంచి ఇప్పటికీ నడుస్తుంది. కెసినో క్లోజ్ అయిపోయింది. కెసినో ఎందుకు క్లోజ్ అయిందంటే ఆ బార్ నడిపించే ఆయన విలిందర్ మారు మనసు పొందాడు, అందుకు క్లోజ్ చేశాడు. Is a Christian. అందుట్లో డ్యాన్స్ చేసేవాడిని నేను ఎవ్రీ సాటర్డే సండే. లైఫ్ ఎలా ఉంటుందో ఆలోచించండి. That was my life. నేను అనుకునేవాడిని దేవుడు ఒక ప్రదేశానికి పరిమితం అని అనుకునేవాడిని. చర్చిలోకి వచ్చేప్పుడు చాలా జాగ్రత్తగా రావటం కొంతకాలం అలా ఉండేది. But when I was disconnected from God, anywhere it is okay. Brother Lawrence అని practising the presence of God అని ఒక బుక్ రాశాడు. ఆయన మంచి బిలీవర్. ఆయనకి ఈ చేతులు వణుకుతూ ఉండే అంట. అతన్ని విసిగిస్తానికి కిచెన్లో పనిచేయమన్నారంట. ఎప్పుడు పార్సిలిన్ వాడతారు. పార్సిలిన్ అంటే తెలుసు కదా, పంగాని.
ఒకే ఒక ప్లేస్ అంటే నచ్చదు ప్రభా అన్నాడంట. దేవుడు తనను క్వశ్చన్ చేసినట్లుందంట. ఎక్కడానంటే కిచెన్లో అని. I don't like to be in kitchen అంటే, అవునా మరి నేను అక్కడే ఉంటానుగా అన్నాడంట దేవుడు. అవునా ప్రభా, you are there in the kitchen? Yes, I'm there in the kitchen. From that moment brother Lawrence, he started enjoying the presence in the kitchen. In the kitchen. దేవుని సన్నిధిని ప్రపంచంలో ఎక్కడైనా అనుభవించవచ్చు, ఇంక్లూడింగ్ టాయిలెట్. Including toilet. ఒక అతను నాకు ఎగ్జాంపుల్ చెప్తాను బాయ్. నా ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు, నేను వాడి క్లాస్మేట్స్, ఇంజనీరింగ్ చదివేటప్పుడు పాల్వంచలో. వాడు ముస్లిము, నేనేమో క్రిస్టియన్, మీ ఇద్దరం రూమ్మేట్స్. 6 months అస్సలు నో ఆర్గ్యుమెంట్. నా దారి నేను ప్రార్థన చేసుకునేవాడిని, ఆడి దారి నాడు నమాజ్ చేసేవాడిని. కానీ వాడి గురించి నేను ప్రార్థన చేసేవాడిని, ప్రభా నాకు ఆప్షన్ దొరకాలని. Every Wednesday I used to go to Bible study. ఒకరోజు వెన్స్డే పడుకుని నిద్రపోతున్నాను నేను. వాడు లేపాడు, రే వెన్స్డే రా బైబిల్ స్టడీకి వెళ్ళవా అని. ఓ సారీ రా, లేట్ అయిపోయింది, thank you రా అని లేసా. మాకు రూమ్స్ బయట ఉంటుంది టాయిలెట్. బయటికి వెళ్ళి ముఖం కడుక్కున్నా, వచ్చా, షర్ట్ వేసుకున్నా, ఇదే బైబిల్ అనుకోండి, బైబిల్ సంకలో పెట్టుకున్నా, మళ్ళీ టాయిలెట్లోకి వెళ్ళాలనిపించింది. ఆ బైబిల్తోనే టాయిలెట్లోకి వెళ్ళి పని ముగించుకొని బయటకు వచ్చా. ఈడు బయట ఇలా నుంచొని ఉన్నాడు. అరే నీకు బుద్ధి ఉందా లేదా అని అన్నాడు. ఏరా ఏమైందిరా అన్న, పవిత్ర గ్రంథాన్ని ఆ దరిద్రమైన చోటికి తీసుకెళ్తావా అని అన్నాడు. దేవుణ్ణి ఎప్పుడూ ఆ మాట అడిగేవాడిని, ప్రభా వీడితో నేను ఎక్కువ ఆర్గ్యుమెంట్ పెట్టుకోకూడదు, ఒక్క డైలాగ్తో బుల్లెట్ దిగిపోవాలి, అలాంటి ఆప్షన్ నాకు ఈ ప్రభా. ఆ విధంగా ఆలోచిస్తా వచ్చింది. అరే ఇది పవిత్ర గ్రంథం అంటావా అన్నాను బైబిల్ని చూపించి. వాడికి రెండే రెండు ఆన్సర్లు, అయితే కాదు లేకపోతే అవును. కాదు అన్నాడు అనుకో, ఇప్పుడు ఇందాక అరిసిందే ఆపేయాలి. అవును అన్నాడు అనుకో, దారా మనం చదువుదాం అంట. ఇక మనోడు అలా చూస్తా ఉన్నాడు. అరే నేను బైబిల్ స్టడీకి వెళ్ళి వస్తా అన్నా. వచ్చేటప్పటికి మనోడు ఇలా కూర్చొని ఉన్నాడు మంచం మీద. ఏంద్రా బా అంత టెన్షన్ అలా కూర్చొని అన్నా. అరే నువ్వు అడిగిన ప్రశ్నకి నాకేం జవాబు చెప్పాలో అర్థం కావట్లేదురా అన్నాడు. ఏరా చెప్పు, అవునో కాదో చెప్పు, అవునన్నా కాదన్నా పోయేది నేనారా అన్నాడు కదా. అరే ఓ చిన్న మాటరా, నీకు నాకు గొడవ వద్దురా, నువ్వేం నమ్ముతావంటే మహమ్మద్ మళ్ళీ వస్తాడు నేను తీసుకెళ్తాడని, నేనేం నమ్ముతానంటే జీసస్ వస్తాడు మళ్ళీ తీసుకెళ్తాడని. అవునా కదా? అవునా కదా? అరే ఒకవేళ నీకు మహమ్మద్ వచ్చినా నేను జీసస్ వచ్చినా ఆ టైంలో మనం టాయిలెట్లో ఉన్నాడు అనుకో, మనల్ని వదిలేసి వెళ్ళిపోతాడా? జస్ట్ ఇమాజిన్ చేయబాయ్. ఇటు కడుక్కోలేదు, ఇటు మొహానికి సబ్బు రాసుకున్నాడు, కడుక్కోలేదు అని వదిలేస్తాడు దేవుడు? వదిలేస్తాడు దేవుడు? వదలరా. అరే పవిత్రతకి పరిశుద్ధతకి తేడా ఉందిరా. పవిత్రత బాడీకి, పరిశుద్ధత హార్ట్కి.
అతి క్లీనెస్ట్ ప్లేస్లో డర్టీ హార్ట్ ఉండొచ్చు, అతి డర్టీయెస్ట్ ప్లేస్లో హోలీ హార్ట్ ఉండొచ్చురా. వాడు అప్పుడు యేసు ప్రభువుని అంగీకరించాడు. That very moment, that very moment. My friends, God is everywhere. దేవుడు అన్ని చోట్ల ఉన్నాడు. We cannot depart from him. ఆయన్ని తప్పించుకోలేం. Now coming to the third part. Okay, 13 నుంచి 18. నా అంతరింద్రములు నీవే కలుగు చేసిదివి, నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడు నువ్వే. నీవు నన్ను కలుగు చేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యము నాకు పుట్టుచున్నవి. అందును బట్టి నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. నీ కార్యములు ఆశ్చర్యకరములు, ఆ సంగతి నాకు బాగుగా తెలిసి ఉన్నది. నేను రహస్యమందు పుట్టినాడు, భూమి యొక్క అగాధ స్థలముల్లో విచిత్రంగా నిర్మింపబడినాడు. నాకు కలిగిన ఎముకలను నీకు మరుగై ఉండలేదు. నేను పిండమునై ఉండగా నీ కనులు నన్ను చూచెను. నియమింపబడిన దినముల్లో ఒకటైనను కాకమునిపే నా దినములన్నీ నీ గ్రంథంలో లిఖితములాయను. దేవా, నీ తలంపులు నాకెంత ప్రియమైనవి, వాటి మొత్తం అంత గొప్పది. వాటిని లెక్కించదని అనుకుంటున్నా అవి ఇసుక కంటేనూ లెక్కకు ఎక్కువై ఉన్నవి. నేను మేల్కొంటినా ఇంకను నీ యొద్దనే ఉందును. దేవుడు అన్ని చోట్ల ఉండటం, అన్నీ తెలియటం రెండు ఇంపార్టెంట్. ఆ రెండు ఉంటేనే అన్నిటి మీద ఆయనకి ఆధిపత్యం ఉంటుంది. He will have control only when his presence is there, when the knowledge is there. తెలియకపోతే మోసం చేయొచ్చు, లేకపోతే మోసం చేయొచ్చు. ఆయన లేని ప్లేస్ లేదు, ఆయనకి తెలియని ప్లేస్ లేదు. So he knows everything. ఈ రెండు ఉన్నాయి కాబట్టి he sovereign, సార్వభౌమ అధికారం. గుర్తుపెట్టుకోండి, నరేంద్ర మోడీ ఇండియాని రూల్ చేయాలంటే he need so many representatives. KCR తెలంగాణని రూల్ చేయాలంటే he need so many representatives. దేవుడు ప్రపంచాన్ని రూల్ చేయడానికి రిప్రజెంటేటివ్స్ ఉండరు, ఆయనే. హీజ్ ఆల్మైటీ, సర్వశక్తిమంతుడు, సర్వాధికారి, సమస్తాన్ని సృష్టించినటువంటి వాడు ఆయనే, అన్నిటి మీద అధికారం ఉన్నటువంటి వాడు ఆయనే, అన్నిటిని సృష్టించిన వాడు ఆయనే. కాబట్టి పెద్ద సర్ప్రైజ్ ఏముండదు. తమ్మే, వీటిలో ఏదో ఒక లైట్కి స్విచ్ ఉందా? ఒకటి ఆపేవా ఒక్కసారి, జస్ట్ ఫర్ ఎ మినిట్. నీకు నచ్చిన స్విచ్ ఒకటి ఆపే. ఏ లైట్ ఆపుద్దో చెప్పు, ఏ లైట్ ఆగుద్దో చెప్పు. ఈ లైట్ ఆగుద్దా? ఏ ఒకసారి చూడండి, ఈ లైట్ ఆగుద్ది. ఏ చూడండి, లైట్ ఆగుద్ది. అది ఆగింది. మళ్ళీ ఎవరు ఏలేదు, మళ్ళీ ఆపు. అరే సూపర్ రావే నువ్వు, మళ్ళీ ఆపు, ఆ సూపర్ నువ్వు, గ్రేట్ అని అంటాడు ఎవడన్నా? అంటాడు ఎవడన్నా? అంటాడా? అంటాడా? ఎందుకంటారు సార్?
ఆ స్విచ్ పెట్టిందే ఆ ఎలగడానికి ఆపడానికి, అంతే కదా. ఈ భూమి సూర్యుడు చుట్టూ తిరుగుతుంది, ఎందుకు తెలుసా? దేవుడు తిప్పుతున్నాడు కాబట్టి. ఆగు అంటే పెద్ద విషయమా అది? ఆగు అంటే పెద్ద విషయమా? మనము తిరగటం అనేది న్యాచురల్ అంటాం, ఆగటం అనేది అన్యాచురల్ అంటాం. లైట్ ఎలగటం న్యాచురల్ అయితే ఆపటం అన్యాచురలా? నేను ఎందుకని ఈ మాట చెప్తున్నాను తెలుసా? అన్నా సైన్స్ అన్నా తక్కేం కాదు. సైన్స్ చెప్పగలిగేది ఏంటి తెలుసా? దేవుడు what he made it as natural has become science. God is above science. భూమి సూర్యుడు చుట్టూ తిరిగేటట్లు ఎవరు చేశారు? దేవుడు. దాన్ని ఆపాలంటే దేవుడు పెద్ద కష్టం. అమ్మో ఎలా ఆపాలరా బాబు అని అనుకుంటాడు దేవుడు. Do you understand నా? మెరకల్ నీకు సర్ప్రైజ్, నాకు కాదు. మెరకల్ నీకు సర్ప్రైజ్, నాకు కాదు. It is not surprise to me. ఎందుకు తెలుసా? The switches are in the hands of God. Controlling point ఆయనదే, ఆయన కంట్రోల్ చేస్తాడు. అది దీని అర్థం. He is almighty. ఏదైనా మూవ్ అవ్వాలంటే మూవ్ చేసేదేనే, ఆగిపో అంటే ఆపేది కూడా ఆయన. నువ్వు టెన్షన్ పడాల్సిందే ఉంది. అయితే ఇది జనరల్ అయితే స్పెసిఫిక్గా మన గురించి ఆలోచిద్దాం. 13, 14, నా అంతరేంద్రియంలో నీవే కలిగి చేసేదివి, నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడు నీవే. నీవు నన్ను కలుగజేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యము నాకు పుట్టుచున్నవి. అందును బట్టి నేను నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నాను. నీ కార్యములు ఆశ్చర్యకరములు, ఈ సంగతి నాకు బాగుగా తెలిసి ఉన్నది. Do you know where from you got life? నీకు ప్రాణం ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసా? Don't say from your mummy, don't say from your daddy. Mummy దగ్గర నుంచి డాడీ దగ్గర నుంచి అనొద్దు. బుర్రనాడు అయితే ఆ మాట ఉపయోగించు. Life cannot be transferred. అది సినిమా డైలాగులకి. నా ప్రాణం ఇచ్చేస్తానే, అది సినిమా డైలాగ్ మాత్రమే. రియల్ లైఫ్లో ఎవడు ఇంకోటికి ఇవ్వలేడు ప్రాణం. No, you cannot. ప్రాణాన్ని ఇవ్వగలిగేది ఎవరో తెలుసా? దేవుడు ఒక్కడే. నీకు లైఫ్ ఇచ్చింది ఎవరో తెలుసా? దేవుడు. I don't know, నీ లైఫ్కి వాల్యూ లేదనుకుంటున్నామేమో. ఒకవేళ అలా అనుకుంటే I'm so sorry. నీ లైఫ్కి మీ మమ్మీ డాడీ దేవుడు వాడుకున్నాడు అంతే. ఒకవేళ నువ్వు ఆసుపత్రిలో పుట్టావనుకో, నాకు జన్మనిచ్చిన ఆసుపత్రి అంటావా? దానికి ఉదాహరణ చేస్తావా? Well, you recognize it, you share about it, but you don't worship it. దాన్ని ఆరాధించు. You may honour it. పేరెంట్స్ని ఆనర్ చేయి, గాడ్ని వర్షిప్ చేయి.
Because it is God who gave you life. దేవుడు నాకు ప్రాణం ఇచ్చాడు అని గ్రహిస్తే నీ సెల్ఫ్ వర్త్ పెరుగుద్ది. మీలో చాలామందికి లో వర్త్, లో సెల్ఫ్ ఎస్టీమ్. ఎందుకంటే తెలుసా? మా మమ్మీ మంచిది కాదు, మా డాడీ తాగుబోతాడు, మా మమ్మీ కొట్లాడుకుంటారు, మా ఫ్యామిలీ పెద్దది చిన్నది, మాది చిన్న గుడిసె, మేము గలీజ్గా ఉంటాం, మా బతుకు మంచిది కాదు, ఛా నేను ఇక్కడ పుట్టకుండా ఉంటే బాగుండేది, ఛా నేను ఇట్లా ఉండకుండా ఉంటే బాగుండేది. You look at yourself and think you are very bad. నువ్వు ఎవరికి పుట్టాలి, ఎప్పుడు పుట్టాలి, ఎక్కడ పుట్టాలి, ఎందుకు పుట్టాలి డిసైడ్ చేసింది ఎవరు తెలుసా? దేవుడు. That's what he says. కాబట్టి you have been created miraculously. దేవుడు అద్భుతంగా సృష్టించాడు. Life is a miracle. ఎందుకో తెలుసా? ఇప్పటికీ కూడా డాక్టర్స్, ఎంబీబీఎస్ లేకపోతే ఎండి, ఎంఎస్, ఇంకేమన్నా హయ్యర్ స్టడీస్ ఉంటే వాళ్ళు ఎవ్వరి దగ్గరికైనా వెళ్ళి లైఫ్కి డెఫినేషన్ ఎవరా అంటే ఇయ్యలేడు. They could not even define life. They cannot tell where the life has come from. అందుకే డాక్టర్స్ ఏమంటారు తెలుసా? మా ప్రయత్నం మేము చేస్తాం, ఆ తర్వాత దేవుడు చూసుకోవాలి. Do you know that statement? Same, your life is a gift from God. కాబట్టి దేవుడు మనకి లైఫ్ ఇచ్చాడు కాబట్టి we need to worship him, we need to celebrate. ప్రతిసారి నీ జీవితాన్ని నువ్వు చూసుకున్నప్పుడు నువ్వు చెప్పగలిగేది ఒకటే, ఈ లైఫ్కి కారకుడు నువ్వే. కిరణ్ కార్తిక్, డిస్కవరీ ఛానల్కి సౌత్ ఏషియా మేనేజర్, ఆయన ఒక క్వశ్చన్ అడిగారు, what is the greatest discovery in the world? ఆయన ఏమన్నాడు తెలుసా? The greatest discovery in the world is what you see when you stand before a mirror. The greatest discovery in the world is what you see when you stand before a mirror. When you stand before a mirror, what you see? దునియాలో ప్రతి దానికి ఇచ్చావు. లైట్ ఎందుకు? వెలుక్కి. ఫ్యాన్ ఎందుకు? గాలికి. మైక్ ఎందుకు? సౌండ్ యాంప్లిఫై చేయడానికి. చర్చ్ ఎందుకు? చైర్ ఎందుకు? కూర్చోవడానికి. చాప ఎందుకు? పడుకోవడానికి. అన్నం ఎందుకు? తినటానికి. నీళ్ళెందుకు? తాగటానికి. నువ్వెందుకున్నావు? అది తెలిస్తే బాగానే ఉండు. ఎంత బేకారగాళ్ళమో మీకు అర్థమైందా? ఎందుకున్నావు కూడా తెలీదు. We don't know what for we are existing. అది డిస్కవర్ చేసిన దినాన్న you will celebrate your life. నా లైఫ్ అంటే నాకు చాలా ఇష్టం తెలుసా. అంటే చచ్చిపోవడానికి భయం అని కాదు. I enjoy my life, every bit of it, every moment of it. I enjoy my life. నా జీవితాన్ని నేను ఆనందిస్తాను. ఎందుకో తెలుసా? This was created by God and I'm living for God. దేవుడు నన్ను తయారు చేశాడు, నేను దేవుడి కోసం జీవిస్తా ఉన్నాను. That's number one.